Welcome to Huzurabad sammaiah vlogs అండి. మాదైతే హుజురాబాదు రంగనాయకుల గుట్ట దగ్గర సమ్మక్క జాతర జరుగుతుంది. అక్కడనైతే డెకరేషన్ చాలా బాగా చేస్తారు. ఇక డెకరేషన్ అయితే ఇలా చేశారు, చాలా బాగా అనిపించింది. అక్కడ దుకాణాలు కూడా పడుతున్నాయి. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చాలా భక్తులు వస్తారు. చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ఈ రంగనాయకుల గుట్ట దగ్గరనైతే మీరు హుజురాబాదు దగ్గరలో ఉండే వాళ్ళైతే ఈ వీడియో చూడాలి అని నేను అనుకుంటా. సమ్మక్క సారక్క జాతర అయితే చాలా అంటే చాలా బాగా. ఇగో ఇది ఇంటి, ఇక పోయి ఇప్పుడు లోపలికి వెళ్ళే ఇది అన్నట్టు. ఇక మా ఆయన నేనైతే ఈరోజు వెళ్ళాము. చాలా ఇగో ఇక్కడనైతే మేము దండం పెట్టుకున్నాము, దేవుడికైతే దర్శనం చేసుకున్నాము, బొట్టు పెట్టుకున్నాము. ఇక్కడనైతే ఈరోజు అయితే మేము చాలా హ్యాపీ అనిపించింది. ఇంత మంచిగా డెకరేషన్ మన హుజురాబాద్లో ఇంత బాగా చేసిన వాళ్ళకైతే అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంత డెకరేషన్ చేసి చాలా అక్కడ కష్టపడ్డ వాళ్ళకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేనైతే చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో ఇక్కడ చూసారా సమ్మక్క, ఇక్కడ సమ్మక్క ఇక్కడ ఇంకొద్ది ముందుకు ఇక చూడండి సమ్మక్క ఇక్కడ ముందైతే సమ్మక్క దగ్గర ఇక్కడ దర్శనం చేసుకున్నాం మేమైతే. ఇక్కడ దండం పెట్టుకొని ఇక మొత్తం చూసారా మంచిగా వెనుకనైతే ఈ మంచిగా చెట్లు గుట్టలు అయితే ప్రశాంత. ఇక్కడ వీళ్ళైతే అందరూ అంత పనులు చేయడానికి వచ్చారు. డెకరేషన్ చెట్లు వాతావరణం అయితే వావ్ సూపర్ ఉన్నది. గుట్టలు అయితే చాలా బాగున్నాయి. అక్కడనైతే చాలా అంటే చాలా బాగుంది. వాతావరణం అయితే ఎంత బాగుందో. ఇంకా ఆ జాతర రోజు అయితే ఎంత అంటే మస్తు మంచిగా ఉండేది. ఇక్కడ సారలమ్మ, ఇక్కడ ఇగో ఇక్కడ సారలమ్మ. ఇవన్నీ అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. చుట్టూ మొత్తం చూపెడతాను నేను ఎలా ఉన్నదైతే. మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడాలి. మీరందరైతే కొత్తగా చూసిన వాళ్ళైతే నేను లెంత్ కూడా ఎక్కువ ఏం పెట్టలేదు. ఎందుకంటే నేను పోవడే కొద్దిగా లేట్గా పోయినా. ఎందుకంటే మీకు మా సమ్మక్క సారక్క జాతర ఎలా జరుగుతుందో మీకు చూపెట్టాలి కదా. ఇక్కడ కూడా మేము దండం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటున్నాం చూడండి ఎంత. ఇగో ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నాం. ఇవన్నీ అయితే చాలా బాగా ఉంది ఇక్కడనైతే. జాతర రోజు అయితే ఇంకా అసలు పబ్లిక్ అయితే అసలు మస్తు ఉంటారు. ఇక్కడ కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. మీరు ఈ హుజురాబాద్లో దగ్గర ఉన్న వాళ్ళు కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ Huzurabad sammaiah vlogs అండి. Like, share, support, subscribe చేసుకోండి అందరైతే. నేను ఎందుకంటే ఈ వీడియో ఎందుకు తీసిందంటే మన హుజురాబాద్ది ఉండాలి కదా సమ్మక్క జాతర జరిగే అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. నా యూట్యూబ్ ఫ్యామిలీ కానీ నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి సమ్మక్క సారక్క జంపన్న ఆశీస్సులు మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేనైతే. ఇంకా నేను మళ్ళీ ఒకసారి కూడా మళ్ళీ ఫుల్ వీడియో తీస్తాను. ఇంకా కూడా ఇంకా జాతర అయ్యేటప్పుడు కూడా తీస్తాను, షార్ట్ వీడియోస్ పెడతాను అప్పుడు ఎక్కువ. ఎందుకంటే ఇక చూసారు ఇక్కడ పైడి.
పైడిద్దరాజు ఇక్కడ పైడిద్దరాజు దగ్గర కూడా దండం పెట్టుకున్నాం. చూసారా, అందరైతే ఈ డెకరేషన్ చేసడానికి వీళ్ళందరూ అయితే ఇక్కడ చాలా బాగా చేశారు. అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక చూసారు, ఇక్కడ చూపెడుతున్నా ఎంత బాగా చేశారో, కలర్లు వేశారు, అన్ని డెకరేషన్ చాలా బాగా చేశారు. కానీ చాలా బాగుంది ఇక్కడ కూడా, చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఇవన్నీ అయితే చుట్టూ చాలా ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడనైతే లక్ష్మీ దేవత, ఇక్కడ లక్ష్మీ దేవత కూడా ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఈ లక్ష్మీదేవత అమ్మవారు కూడా, లక్ష్మీదేవత అమ్మవారి ఆశీస్సులు కూడా మీ అందరికి ఉండాలని, మన ఛానల్ చూసే మా ఫాలోవర్స్ అందరూ చాలా చల్లగా ఉండాలని, మా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా చల్లగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఈ వీడియో అయితే అందరు కంపల్సరీ చూడండి. ఎందుకంటే నేను ముందుగానే పెట్టి ముందుగానే మీరు అందరు చూడాలి ఈ డెకరేషన్ ఎలా ఉంది, ఇక్కడ లొకేషన్ ఎట్లా ఉంది, ఈ పెయింటింగ్ వేశారు, చాలా బాగా వేశారు. ఈ లొకేషన్ ఇదంతా చూస్తేనైతే నాకైతే చాలా సూపర్ హ్యాపీ అనిపించింది. మీరు ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇక చుట్టూ చూపెడుతున్నా చూడండి మొత్తం. ఇక చూడండి చెట్లు మంచిగా మొత్తం చెట్లు. ఇక్కడనైతే మంచిగా అన్ని దుకాన్లు. ఇగో ఇక్కడ మా బాబు కూడా వచ్చిండు. ఇగో మా బాబు చూసిండులా, మా బాబు కూడా అయితే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు మా బాబు అయితే. ఇక ఇక్కడనైతే చాలా బాగుంది మమ్మీ అని అంటుండు. మీరు అందరైతే Huzurabad Sammaiah vlogs like share comment అయితే ఖచ్చితంగా చేయండి ఎలా ఉన్నదని. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లొకేషన్ ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. కోళ్ళను అవి ఇవి అన్ని షాపులన్నీ పడతాయి. కొబ్బరి. మరొక వీడియోలో కలుద్దాం. ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి ఎలా ఉందనేది.